Hyderabad Rachakonda commissioner Sudheer Babu heroin విక్రయిస్తున్న ముఠాను అదుపులోకి తీసుకున్న పోలీసులు. నేరేడ్మెట్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంటున్న మహేష్ శరణ్ అనే వ్యక్తి జోధ్పూర్, రాజస్థాన్ నుండి ఇక్కడికి వచ్చి హీరోయిన్ని గ్యాస్ సిలిండర్ వోచర్ బాక్స్లో పెట్టి అవసరమైన వారికి కొరియర్ ద్వారా తరలిస్తుండగా రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఉన్న నేరేడ్మెట్ పోలీసులు వారిని అదుపులో తీసుకోవడం జరిగింది. వారికి ఎవరెవరు సహాయపడుతున్నారో వారందరికీ వెంటనే అదుపులోకి తీసుకుంటామని రాచకొండ సిపి సుధీర్ బాబు చెప్పాడు.
మన S O T L B Nagar and then his team, D C P L B Nagar S O T, then additional D C P Shafiq and Muralidhar and his team, Bhaskar Reddy, then Neredmet inspector ఇంత కలిసి ఒక ఇంపార్టెంట్ బ్రేక్ తీసుకొచ్చారు. Uh, దీంట్లో ఏంటంటే one ninety grams of heroin ఇక్కడికి మనం తీసుకొచ్చిన గ్యాంగ్ పట్టుకోవడం జరిగింది. ఇది పట్టుకోవడంతో ఒక twenty three lakh worth property seize చేయడం జరిగింది ఈ డ్రగ్స్. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఒక network which is coming from different states. ఇక్కడ ఎవరెవరికి అమ్ముతున్నారు, ఎవరెవరు ఇది కొంటున్నారు అనే విషయాలు కూడా మనము దీని ద్వారా కనుక్కోవడం జరిగింది. దీంట్లో డిఫరెంట్ మెథడ్స్ వాడి వీళ్ళు వాళ్ళ కస్టమర్స్కి ఈ అందించడంలో ఈ మహేష్ ఆ, మహేష్ సరణ్, ఆ, దాని తర్వాత అలానే మహిపాల్, వీళ్ళిద్దరూ మన నేరేడ్మెట్లోనే ఉంటారు, సైనిక్పురిలో ఉంటారు. ఆ, వీళ్ళు gas mechanic repairs, gas cylinder connected రిపేర్స్లో involve ఉంటారు. రాజస్థాన్ రూట్స్ ఉన్నా కానీ ఇక్కడే సెటిల్ అయ్యారు. సో వాళ్ళు ఏం చేస్తారంటే, ఈ ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళు ఇచ్చడం, తీసుకెళ్ళి ఇవ్వడము, పెడ్లర్స్తో కన్జ్యూమర్స్ ఇవ్వడంలో డిఫరెంట్ మెథడ్స్ వాడుతున్నారు. ఆ, ఇలా మ్, ఆ, ఇటువంటి వాళ్ళు generally they are in the business కాబట్టి ఇటువంటి బాక్స్లో ఉంటుంది. ఆ, ఉన్న ఎక్విప్మెంట్ మాత్రం ఈ వాల్వ్ ఉంటుంది. ఇది ఆ, ఈ సిలిండర్, గ్యాస్ సిలిండర్ సంబంధించి. సో వీళ్ళు గ్యాస్ సిలిండర్ రిపేర్స్ కాబట్టి రిపేర్ చేస్తారు కాబట్టి దాంట్లో ఇలాంటిది ఉం- ఉంచుతూ ఆ, దీంట్లో ఈ మెటీరియల్ పెడతారనమాట. సీజ్ మెటీరియల్ వేరే ఉంది. This material పెట్టి, ఇందులో పెట్టిన తర్వాత ఇలా ప్యాక్ చేసేసి దీన్ని ఒక కవర్లో పెట్టేసేసి నీట్గా, మనకు అంత రావట్లేదు, but they do better way చేసి ఇటువంటి కవర్లో పెట్టి అడ్రస్ పంపిస్తారు. So if you even if you find that something is going on, ఇది ప్యాక్ ఉంటుంది కాబట్టి మనం చూసినప్పుడు ఆ, ఇతను చేసే వ్యాపారం ఏంటంటే లైక్ this gas cylinder రిపేర్లో ఉన్నాడు అనేది ఉంటుంది. ఇది ఆ, ఈ సిలిండర్, గ్యాస్ సిలిండర్ సంబంధించి. సో వీళ్ళు గ్యాస్ సిలిండర్ రిపేర్స్ కాబట్టి రిపేర్ చేస్తారు కాబట్టి దాంట్లో ఇలాంటిది ఉం- ఉంచుతూ ఆ, దీంట్లో ఈ మెటీరియల్ పెడతారన్నమాట. సీజ్ మెటీరియల్ వేరే ఉంది. This material పెట్టి, ఇందులో పెట్టిన తర్వాత ఇలా ప్యాక్ చేసేసి దీన్ని ఒక కవర్లో పెట్టేసి నీట్గా, మనకు అంత రావట్లేదు, but they do better way చేసి ఇటువంటి కవర్లో పెట్టి అడ్రస్ పంపిస్తారు. So even if you find that something is going on, ఇది ప్యాక్ ఉంటుంది కాబట్టి మనం చూసినప్పుడు ఆ, ఇతను చేసే వ్యాపారం ఏంటంటే లైక్ this gas cylinder రిపేర్లో ఉన్నాడు అనేది దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ పంపిస్తున్నాడు కాబట్టి మనకు అనుమానం రాకుండా ఉండే విధంగా ఇట్లా డిఫరెంట్ టెక్నిక్స్ వాడుతున్నారు. ఇండివిజువల్ కూడా ట్రాన్స్పోర్ట్ చేసే విధంగా ఆయన వెళ్ళి ఇవ్వడం కానీ, దిస్ ఎవరైతే కన్జ్యూమర్ ఉంటాడో అతను వచ్చి దాన్ని కొనుక్కోవడం కానీ లేదు. They book these things Rapido కానీ, ఓలా నుంచి కానీ, లేకపోతే any other things which they can transport, Porter లాంటి దాంట్లో పెట్టి పంపిస్తున్నారు. So this is the kind of when we do it in non contact enforcement traffic లో చేస్తాం కదా, అట్లానే వీళ్ళు కూడా they not coming in contact. They having the different methods using that. Last time also we had a meeting with Ola and Uber. వీళ్ళతో మాట్లాడాం. వాళ్ళు కూడా చాలా కోఆపరేటివ్గా ఉన్నారు. మళ్ళీ we will again call for meeting with them. And ఈ ట్రాన్స్పోర్టేషన్ ఇలా జరుగుతుంది కాబట్టి దీన్ని ఆ, ఎలా కంటైన్ చేయాలని మెథడ్స్ ఎవాల్వ్ చేస్తాం. వీళ్ళు అక్కడి నుంచి తీసుకొచ్చిన తర్వాత ఈ ఈ- ఇక్కడ పనిచేసిన మహేష్, అతను మళ్ళీ.